అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఆ, ఆ, కొంచెం ట్రై చేస్తాను తెలుగులో మాట్లాడడానికి. ఆ, మా మూవీ కంటెంట్ అంతా మీరు చూసారు, songs and trailer, teaser, everything. So నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవిలో సారీ ఇంత బాగా వస్తుందని. ఆ, ఆ, సినిమా గురించి మీరు చూసారు. In next time we're we can't dub in Telugu, we're all busy in shoot also. So next time chapter two తీసేటప్పుడు ఆ, తెలుగు ప్రాపర్ తెలుగు నేర్చుకుని మేమే డబ్ డబ్ చేస్తాము. And then one more thing, మా లైఫ్ నా నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మన ఊర్లో థియేటర్ లేవు, నియర్ బై థియేటర్ లేవు, up to seventy eighty kilometers theatre లేవు. నేను మొట్టమొదటిసారిగా థియేటర్కి వెళ్ళి చూసిన first cinema it's Baahubali. Seriously sir, Baahubali is my first movie I watched it in theatre. థియేటర్లకి first time వెళ్ళి చూసిన సినిమా అది. సో ఇప్పుడు నేను యాక్ట్ చేసిన సినిమా తెలుగులో రిలీజ్ అవుతుంది. So I'm happy for that and thanks to all of you. That's it. Thank you, thank you so much. Thank you sir.
Thank you so much Raghav.
Thank you.
Even we're happy తెలుగులో రిలీజ్ అవుతున్నందుకు, మీ అందరూ దాంట్లో యాక్ట్.